సోదరులందరూ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు NP రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. ఈ పత్తి పంట అనేది మనము ఎంత గ్రోత్ వచ్చింది, మనకు ప్రతి కొమ్మకి ఎంత ఎంత కాయబడ్డది, ఎంత స్టేజ్లో ఉందనేది మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం అండి. మీరు వీడియోలో చూపించిన విధంగా పత్తి పంట అనేది చూడండి ఎంత హైట్ గ్రోత్కి వచ్చిందో మీరు గమనించగలరు. ఇక్కడ నుంచి వేరే చెట్లు కూడా గమనించగలరు. ప్రతి ఒక్క చెట్టు కానీ చాలా గ్రోత్ వచ్చిందండి. మంచి నివారణ చర్యలు చేపట్టడం జరిగింది. మనకు పత్తి పంట నాశించి నష్టపరచడానికి పేనుబంక కావచ్చు, తెల్లదోమ కావచ్చు, ఎర్రనల్లి కావచ్చు, తామర పురుగులు కావచ్చు, పసుపు పురుగులు కావచ్చు, గొంగళి పురుగులు కావచ్చు, గులాబీ రంగు పురుగులు కావచ్చు, పిండి నల్లి కావచ్చు, ప్రతి ఒక్క దాని గురించి ప్రతి ఒక్కటి క్లుప్తంగా ప్రతి ఒక్క దాని లక్షణాలు అనేవి తెలుసుకోవడం జరిగింది. మనం వీడియోలో మనం ప్రతి ఒక్క దాని గురించి నివారణ చర్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. దాదాపు మనము ఖాతా దశకు వచ్చినామండి. మనకు చెట్టు అనేది ఎంత గ్రోత్ వచ్చింది, ఎంత హైట్లో పెరిగింది అనేది మనం ప్రతి ఒక్క దాని గురించి నివారణ చర్యలు తెలుసుకొని ఇంతవరకు రావడం జరిగిందండి. మీరు వీడియోలో చూసిన విధంగా చూడండి, ఖాతా ఏ విధంగా ఉంటుందండి. కూడా చాలా విపరీతంగా పడ్డం కా పడ్డం కారణంగా మనం పూత ఖాతా కూడా దాదాపు మనం నిలుపుకోవడం జరిగిందండి. మీరు వీడియోలో చూసిన విధంగా మనము నివారణ చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క తెగులుకు సంబంధించిన లక్షణాలు కానీ ప్రతి ఒక్కటి తెలుసుకొని ప్రతి ఒక్క నివారణ చర్యలు తీసుకోవడం జరిగిందండి. పోయిన వీడియోలో ప్రీవియస్ వీడియోలో మనం ప్లెసివా వాడడం జరిగిందండి. సింజెంటా వాడిది. అందులో శాంటనిలిపోర్ సెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంటుంది. Die difenthrin thirty six point four percent S C రూపంలో ఉంటుందండి. అది పేనుబంక కానీ, తామర పురుగు కానీ, పచ్చ పురుగు కానీ ప్రతి ఒక్కటి మనకు ఎలాంటి తెగులు ఉన్నా కూడా మనకు క్లియర్గా మనకు నివారణ చర్యలు చేపట్టిందండి. దీంతో పాటు టాటా వాడి సర్ప్లస్ వాడడం జరిగిందండి. సూక్ష్మ పోషకాలు లోపం వల్ల కూడా మనకు కొంచెం కాయ పూత తగ్గుతుంది, పూత రాలుతుంది కాబట్టి అన్ని వాడి నివారణ చర్యలు తీసుకుంది. మీరు చూసినట్లయితే ప్రతి ఒక్క చెట్టుకి ఖాతా అనేది ఏ విధంగా ఉందో చూసుకోవచ్చండి. ఇలాంటి పరిస్థితుల్లో మనం అనుకున్నంత వరకు ఖాతా అనేది నిలబెట్టుకోవడం జరిగిందండి. వీడియోలో చూసిన విధంగా మొక్క అనేది ఇంత హైట్ పెరిగిందంటే దీనికి సైడ్ బ్రాంచ్లు కానీ సైడ్ బ్రాంచ్లు పెరుగుకుంటా హైట్ రావడం అంటే మామూలు విషయం కాదండి. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడే అది ఖాతా స్టార్ట్ అయిందంటే మనకు చాలా దిగుబడి అనేది కొంచెం తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది చెట్టు అనేది ఇంత గ్రోత్కి, పంట అనేది ఇంత గ్రోత్కి వచ్చినప్పుడు మనకు ఏంటంటే సైడ్ సైడ్ బ్రాంచ్లు పెరుగుతాయి, దానికి సంబంధించిన కాయ కూడా పెరుగుతుంది, పూత పెరుగుతుంది. కాబట్టి మనకు దిగుబడి ఎక్కువ తెచ్చుకోవచ్చు. మరింత సమాచారం కోసం మన NP రైతుబడి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు వాళ్ళందరికీ నమస్కారం అండి.